తమ హక్కుల కోసం పోరాటాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత సంవత్సర కాలంగా అమరావతి రాజధాని పోరాటం కొనసాగుతూ ఉంది. వారి బాధలు వారివైతే ఇవాళ అనంతపురం జిల్లా రైతుల బాధలు ఎనలేని బాధలు. ప్రతిసారి కూడా పంటలు నష్టపోవడం, ఇవాళ రైతులు ప్రభుత్వం ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ కోసం లేదా ఇన్సూరెన్స్ కోసం ఎదురు చూసే ఒక పరిస్థితి దాపురించింది. ఇవాళ 2018 సంవత్సరంలో ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ 930 కోట్ల రూపాయలు అనంతపురం జిల్లాకు రావాల్సి ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 18 మాసాలు గడిచినా సరే ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు.
మాట్లాడదన్నా.
పైగా ఈ సంవత్సరం ఈరోజు 33 మండలాల్లో పంటలు పోయినాయని చెప్తా ఉన్నారు. మిగతా 30 మండలాల్లో కూడా పెద్దగా పంట రాకపోయినా 545 కిలోల కంటే హెక్టార్కి ఎక్కువ పంట వచ్చిందని తప్పుడు లెక్కలు రాసి ఇవాళ ఇన్సూరెన్స్ రాకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా రైతాంగానికి రావాల్సిన 930 కోట్ల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అకాల వర్షాలతో, అధిక వర్షాలతో ఇవాళ 13 లక్షల ఎకరాల్లో వేరుశనగ పంట నష్టపోయారు. ఈ రైతాంగాన్నంతా ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకు గాని ఇవాళ జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో, రైతు సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకోలు చేస్తూ ఉంటే మన అనంతపురం పోలీసులు అందరికంటే ముందుగానే స్పందించి ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లని తెచ్చి వాళ్ళ లోపల పెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, పోలీసులు సమస్యను పరిష్కారం చేయగలరా అని నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం చేయాల్సిన సమస్యను మేమే పరిష్కారం చేస్తామనే పద్ధతుల్లో పోలీస్ స్టేషన్ దగ్గరకు తెస్తా ఉన్నారు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, 930 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో అది పోలీసులు కట్టమనండి, రైతులందరూ మీకే జేజేలు పలుకుతారు. అదేవిధంగా ఇవాళ పంట నష్టపరిహారము లెక్క చేసే విషయంలో రైతాంగానికి అన్యాయం జరిగింది, దాన్ని సరిదిద్దామని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఇవాళ ఇక్కడి నుంచి మేము కదిలేది లేదు. రైతులకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. ఇవాళ ప్రతిదానికి పోలీసులను అడ్డుపెట్టి తప్పుడు కేసులు బనాయించి రైతు ఉద్యమాన్ని అణచడానికి ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రయత్నం చేస్తా ఉన్నారో అది సరైంది కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా మాదిరి అపోజిషన్లో ఉన్నాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారు కూడా ధర్నాలు చేశారు, పాదయాత్రలు చేశారు, ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు అన్ని కూడా పాల్గొన్నాయి. కానీ ఆ రోజు మాత్రం వీళ్ళు పోలీసు వాళ్ళకి కనపడలే. కానీ ఇవాళ కనపడతా ఉన్నాయి. మేము ఎద్దుల బండ్లు తెస్తే అదేదో నేరమైనట్లు, అవేమన్నా యుద్ధ ట్యాంకులా అని నేను అడుగుతా ఉన్నా. ఎద్దుల బండ్లా లేక యుద్ధ ట్యాంకులా అని అడుగుతా ఉన్నా. మనుషుల కంటే ముందు ఎద్దులను అరెస్ట్ చేస్తారా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇవాళ ప్రభుత్వం దిగి రావాలి, రైతుకు న్యాయం జరగాలి.
జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.